నమస్తే అందరికీ. ఈరోజు పోలీసు వారి సంస్మరణ దినం. రోజువారీగా వాళ్ళు పోలీసు వారు ఈ రోజును గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటారు. ఎంతోమంది ఈ పోలీసు వ్యవస్థలో పోలీసు వారు అహర్నిశలు ప్రజాస్వామ్యం కోసం పాటుపడుతూ చివరికి వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ప్రజలకు అండదండగా నిలబడిన ఎంతోమంది అధికారులకు వందనాలు తెలియజేస్తూ, వారిలో ముఖ్యులు ఉమేష్ చంద్ర ఐపీఎస్. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో కడప జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు ఎర్రగుంట్ల మండలం, వీరపునాయునిపల్లి మండలం రెండు పక్క పక్కనే. వీరపునాయునిపల్లి కొమ్మద్ది గ్రామం నుండి ఒక ఆయన సిద్ధయ్య, అంటే గంగయ్య ఆయన పేరు, ఆయన మా మామగారు, నా భార్య నాన్న. తొంభై ఆరులో ఈ సంఘటన జరిగింది. ఎర్రగుంట్లలో తలపనూరులోని ఒక ఐదు మంది అన్నదమ్ములు. ఈ ఐదు మంది అన్నదమ్ములు సామాజిక వర్గం కాపు అంటే రెడ్డి. వీళ్ళు హోటల్ నిర్వహిస్తారు. మా మామ అప్పటికే ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో సిద్ధయ్య అంటే ఆయన రకరకాలుగా కాంట్రాక్ట్ చేయడం, చెక్ డ్యామ్స్ కట్టడం, చాలా గ్రామాలలో నిర్మాణాలు, అంటే వాటరు అప్పుడు సిమెంటు పైపుల్లాగా పెద్దటి వాటర్ ట్యాంకులు ఉండేవి గ్రామాలలో అక్కడక్కడక్కడక్కడ, అలాంటి కట్టేయడం, పైప్ లైన్స్ లాగించడం, ఇలాంటి ఆయన కాంట్రాక్టు అనునిత్యము కొమ్మద్ది, ఎర్రగుంట్ల, కడప ఇలా ఆయన చూసుకుంటూ, అటుపక్క ఇంకొక ఆయన బుసిరెడ్డిపల్లెలో ఒక ఆయన, ఈయనకు సంబంధించి సిద్ధారెడ్డి అని అప్పట్లో ఆయన ఎంపీపీ మండలాధ్యక్షుడు. ఆ విధంగా ఆ విధంగా వాళ్ళ స్నేహం ఆ విధంగా కొనసాగుతూ చేసేవారు. ఈ నేపథ్యంలో ఒకరోజు ఈ తలపనూరు హోటల్ వాళ్ళు ఈయనకు ఎర్రగుంట్ల దిగుతానే అక్కడ ఏదైనా హోటల్లో వీళ్ళు తినేటప్పుడు ఖాతాగా రాసుకోవడం చేసుకోవడం చెందడంతో దాదాపు ఈ ఇతను సిద్ధయ్య, మా మామ సిద్ధయ్య అనే వ్యక్తి ఒక వంద రూపాయలకు భోంచేశాడు అనుకోండి వేరే వ్యక్తులందుకు. ఈ ఐదు మంది అన్నదమ్ములు కూడా కలిసి కొంత వాళ్ళు కూడా భోంచేసి ఆ హోటల్లోనే, వాళ్ళ హోటల్లోనే ఖాతాలో ఈ సిద్ధయ్యకు సంబంధించి వాళ్ళు భోంచేసిన లెక్క కాకుండా వీళ్ళు ఐదు మంది భోంచేసిన అమౌంట్ కూడా ఆ లెక్కలో రాశారు.
అట్లా చూస్తే ఒకరోజు వీళ్ళకు ఈ సిద్ధయ్యకు తేడాలు వచ్చాయి ఈ అమౌంట్ విషయంలో. తేడాలు వచ్చిన తర్వాత ఇతన్ని చాలా వరకు ఇబ్బందులు గురి చేసే విధంగా ఆ ఐదు మంది అన్నదమ్ములు తలుపునూరోళ్ళు ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందులు పెట్టి ఇతన్ని రకరకాలుగా మాట్లాడటం, ఏదో కొంత అవమానకరంగా కూడా మాట్లాడడం కూడా జరిగింది. కొంత అతనిపైన దాడి చేసే ప్రయత్నం కూడా వాళ్ళు చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఒకరోజు లోపల డబ్బులు బాకీ ఉన్నావు కదా అని డోర్ వేశారంట వాకిలి. సరే, ఏదో ఒక విధంగా అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత డైరెక్ట్ ఎస్పీ గారి దగ్గరికి, అప్పుడు ఉమేష్ చంద్ర గారు ఎస్పీగా ఉన్నారు, వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళారు. సరే, ఇదా ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది, నేను పలాని వ్యక్తిని పలాని వ్యక్తిని ఇట్లా ఇబ్బంది పెట్టారు నన్ను అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. వెంటనే ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్ వారికి అప్పుడు రూరల్ సిఐ వీరపునంపల్లి అప్పుడు ఉండింది, తర్వాత కమలాపురం ఉండింది. అప్పుడు పూర్తిగా ఎర్రగుంట్ల, జమ్మలమడుగు, కమలాపురం ఇవన్నీ ఒకే విధానంతో ఉండేటన్ని. తర్వాత వచ్చేసి ఎప్పుడైతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి నన్ను ఈ విధంగా ఇబ్బందులు గురి చేసి ఈ విధంగా తప్పుడు లెక్కలు తప్పుడుగా చూపించి నన్ను రకరకాలుగా అవమానించారు సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ విధంగా చెప్పాడో రెండు నిమిషాల్లోనే ఎర్రగుంట్లకు ఫోన్ వచ్చింది. ఎస్ఐ గారికి ఫోన్ తీసుకున్నారు, ఎస్ఐ గారు మాట్లాడారు. పలాని కొమ్మద్ది సిద్ధయ్య, ఆయన పేరు గంగయ్య, పూర్తి పేరు సిద్ధయ్య అలియాస్ సిద్ధయ్య, ఆయనను పలాని కడప రోడ్లో ఉండే హోటల్ వాళ్ళు చాలా వరకు ఇబ్బందులు గురి చేయడం జరిగిందట, వెంటనే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. సరే సిద్ధయ్య, నెక్స్ట్ ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత, నువ్వు పెద్ద మనిషివి, ఇలాంటి చేయకూడదు, చేసుకోకూడదు, జాగ్రత్తగా ఇక్కడ నుంచి ఉండని ఆయన రెండు మాటలు మందలించి ఎస్పీ గారు ఉమేష్ చంద్ర గారు పంపించడం జరిగింది. ఈయన కడప నుంచి ఎర్రగుంట్లకు వచ్చే లోపల దాదాపు అన్ని విధాలుగా పోలీసు వారు వాళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అంతా మొత్తం ఇచ్చేశారు. ఇచ్చేసి తగు జాగ్రత్తలతో తగు విధానాలతో లేకపోతే నెక్స్ట్ నెక్స్ట్ పూర్తిగా ఉంటారు, లోపలనే జైల్లోనే ఉంటారు, రిమాండ్లో ఉంటారు. వాళ్ళు కేసు వేయలేదు కాబట్టి సరిపోయింది, కేసు వేసింటే ఇంకా ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే ఇప్పుడు వార్నింగ్ ఇవ్వమన్నారు ఎస్పీ గారు, నెక్స్ట్ ఇలాంటి జరిగితే మాత్రం చాలా వరకు తీవ్రంగా సమస్యలు ఉంటాయని చెప్పి ఆ ప్రణాళికలు తీసుకున్న తర్వాత ఆ హోటళ్ళు మోసపూరితనంగా ఉండే విధానాలన్నీ ప్రజలకు తెలిసిపోయినాయి. ఎవరైనా అప్పు చేస్తే అప్పుకు పది రెట్లు రాసుకోవడం చేయడం, తర్వాత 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 పూర్తిగా హోటళ్ళు మూ మూసుకోవడం జరిగింది. వాళ్ళు క్లోజ్ చేసుకున్నారు. ఇలాంటి మోసాలు టక్కలు ఎంతో ప్రజలు కూడా ఒప్పుకోలేరు హోటల్లో. అట్లాంటి విధానాలలో ఒక చిన్న పాయింట్ ఇది. అట్లాంటి ఉమేష్ చంద్ర గారిని ఎస్ఆర్ నగర్ హైదరాబాద్లో అమీర్పేట పక్కన చౌరస్తా దగ్గర. అప్పుడు నేను తొంభై తొమ్మిదిలో హైదరాబాద్లోనే ఉన్నాను, అక్కడ వేరే పని మీద. అప్పుడు ఆయనను చని చంపారు అన్న వార్త కూడా నాకు అప్పుడు తెలుసుకున్నా ఆ రోజు. అలాంటి ఒక గొప్ప అధికారులను మనం పోగొట్టుకుంటే చాలా వరకు ఇబ్బందికరం. కాబట్టి అధికారులందరూ మంచి అభిప్రాయాలతో ప్రజలకు అండదండగా ఉండే విధంగా ఉండాలని, వారు ఉండే విధంగా రాజకీయ రంగును పులుముకోకుండా వాళ్ళ స్వతంత్ర విధానాలతోనే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా Mahajana Rashtra Samithi అధికారులందరికీ వారి విధానాలకు జోహార్లు. వారు ఇంకా మంచి అభిప్రాయాలతో ముందుకెళ్ళాలని, లేని వ్యక్తులకు ఈరోజు మనం స్మరించుకునే విధంగా అమరవీరులందరికీ జోహార్ జోహార్.